హలో అండి, ఇప్పుడు నేను చికెన్తో ఇంకో స్పెషల్ రెసిపీ చేసి చూపిస్తాను. ఈ యొక్క చికెన్ శుభ్రంగా కడిగి మూడు సార్లు నేను పసుపు ఉప్పు వేసి కూడా కడుగుతాను. అది పోయిన తర్వాత దీంట్లో కొంచెం కారము ఉప్పు వేస్తాను చూడండి. ఇదిగోండి, దీంట్లో కాస్త ఉప్పు, కాస్త కారము, కొంచెం నూనె వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం కలిపి మ్యారినేట్ చేస్తాను. ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం అల్లం పేస్టు, కాస్త పెరుగు వేస్తున్నాను. పెరుగు దీంట్లో వెల్లుల్లి వేయలేదండి, వెల్లుల్లి మళ్ళీ మీకు చూపిస్తాను నేను. పసుపు కూడా వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ పసుపు నాకు ఇందులో ఎక్కువగా ఉంది కారంలో, అందుకని నేను పసుపు వేయలేదు. ఇవన్నీ మ్యారినేట్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నాను. మీకు ఒక రెసిపీ చూపిస్తున్నాను. చికెను, సో ఉల్లిగడ్డ ఒక రెండు తీసుకున్నాను మీడియము, క్యాప్సికము, మునక్కాయలు ఒక రెండు తీసుకున్నాను మనయ్యే చెట్టు, టమాటాలు ఒక రెండు తీసుకున్నాను. సో వీటితోటి మీకు కూర చేసి చూపిస్తాను నేను. ఇది మ్యారినేట్ చేశాను. ఉప్పు, కారం, పసుపు, కొంచెం పెరుగు, కాస్త ఆయిల్ వేసి మ్యారినేట్ చేశాను. వీటితోటి వన్ బై వన్, ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కూర డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. చికెన్ మునక్కాయ కూర చాలా రుచిగా ఉంటుంది. మీకు ఎట్లా చేయాలో నేను చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, స్టవ్ ముట్టించుకుని బాణాలు పెట్టుకుని కాస్త నూనె పోస్తున్నాను. ఆల్రెడీ అందులో కొంచెం నూనె ఉంది కనుక మనం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే నూనె కొంచెం పోసాను, పెరిగేసాను కనుక దాని నుంచి చక్కగా ఆయిల్ లాగా వస్తుంది పెరుగు నుంచి. సో కనుక తక్కువ పోసుకున్నా సరిపోద్ది. బాయిల్ అయింది, బాయిల్ అయింది చూడండి ఉల్లిగడ్డ. చూడండి, దీంట్లో క్యాప్సికమ్ వేస్తున్నాను, పచ్చిమిరకాయలు లేదు. క్యాప్సికము ఒకటి మీడియం సైజు ఉంది, ఒకటి తీసుకున్నాను క్యాప్సికమ్. కొంచెం కరివేపాకు. సో ఇవి బాగా వేయించుకుందాము.
అప్పుడప్పుడు ఒకేలాగా చేసుకోకూడదు మనం కూరలు, అప్పుడప్పుడు వెరైటీగా చేసుకుందామండి. హలో అండి, ఇప్పుడు ఉల్లిగడ్డ క్యాప్సికమ్ వేగింది కదా, నేనేమో ఈ మధ్యన కొంచెం వెరైటీగా చేస్తున్నాను. వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ చేయకుండా చిన్న ముక్కలుగా కోసి వేస్తున్నాను. అల్లం కూడా అట్లాగే వేస్తున్నాను యాక్చువల్గా, కానీ అల్లం మాత్రం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టింది ఉంది కనుక అది వేసేసాను. అవి కూడా ముక్కలు చేసి వేస్తున్నాను. అది కంటి కింద పెడితే స్పైసీగా బాగుంటుంది. సో దీంట్లో టమాటా కూడా వేసేసాను. స్పైసీగా ఉంటుంది అల్లము వెల్లిగడ్డ కంటి కింద తగులుతుంటే. బా మా బాబు చెప్పాడు, మమ్మీ అట్లా వేసి చూడరాదు అని. ఏమో అలవాటు అయిపోయింది కదా ఇంతవరకు ఇట్లా చేయటం అని అనుకున్నాను. ఆయన చేసినట్టు చెప్పినట్టు చేశాను, బాగానే వస్తుంది కనుక చేస్తే తప్పేంటి అన్నట్టు అనిపించింది. సో ఇది వేగనిద్దాం కొంచెం. ఫ్రెండ్స్ కాస్త వేగింది కదండి, ఇక నేను చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసి కాస్త మగ్గే వరకు చూసుకుందాం. దీని దీని మీద మూత పెట్టేస్తే ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కనుక చక్క ఈ నీరే వచ్చేస్తుంది, మగ్గిపోతుంది. ఒక పది నిమిషాలు దీన్ని అట్లా దీని జోలికి పోకుండా చూద్దాము. ఐదు పది మధ్యలో కలుపుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, మనం నీళ్లు పోయలేదు కదా ఒక చుక్క కూడా. దీంట్లోనే మనం పెరిగేసి మ్యారినేట్ చేసాం కనుక చూడండి వాటర్ ఎట్లా వస్తుందో. ముక్క కూడా మ్యారినేట్ చేస్తే చూడండి ముక్క కూడా ఎంత చక్కగా మెత్తగా అయిపోతుంది చూడండి. ఇది చెక్కతోటైనా అదే స్టీల్ ఇదైతే ఇంకా తొందరగా ఇది అయిపోతుంది చూడండి. ఎట్లా ముక్క ఎట్లా అయిపోయింది చూడండి. కట్టితోటి తీసినా కానీ అది అట్లా వంగిపోతుంది. అదే స్పూన్ ఇటు పెట్టామనుకోండి స్టీల్ది ఇంకా మంచిగా ఇది అయిపోద్ది. సో ఉడకనిద్దాం కాసేపు అండి. ఇప్పుడు మనకి కూర ఉడికింది అని మనకి సింబల్ ఏంటో తెలుసా? మనం ఎప్పుడైనా నూనె నూనె ఎట్లా పైకి తేలుతుందండి, అప్పుడు మనకి ఇది అయిపోయింది అని అర్థం. సో ఇప్పుడు నేను దీంట్లో ఈ మునగకాయలు రెండు కాయలు కోసుకున్నాను. ఈ రెండు కాయల్ని దీంట్లో వేస్తున్నా. మునగ చెట్టు మూడు వందల జబ్బులకి వ్యాధులకి నివారణ అంటున్నారు కదా. నేను ఇప్పుడు అది పొడి వేస్తాను, పొడి చేసుకుని వేస్తాను, పచ్చాకు వేస్తాను, అప్పుడప్పుడు ములక్కాయలు కూడా వేస్తాను ఇందులో. ఇదిగోండి ఇవి వేసి నేను ఏం చేస్తున్నానంటే, మనకు కొంచెం ఇది కావాలంటే ఆల్రెడీ నేను ఇందాక మ్యారినేట్ చేసి పెట్టాను కదండి, ఇది దీంట్లో కొంచెం నీళ్ళు వేసాను. ఆ నీళ్ళు దీంట్లో పోస్తున్నా. పోసి ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఇట్లా ఉంచుకుంటే అక్కడ చికెన్ పీసు మంచిగా వస్తుంది, ఇక్కడ మునగకాయ కూడా మంచిగా వస్తుంది, మగ్గిపోతుంది. అప్పుడు పచ్చి వాసన రాకుండా ఉంటుంది మునక్కాయ. తర్వాత నేను ఈ తీయలేదండి, పీస్ తీయలేదు, ఎందుకంటే పీస్ తీస్తే మనకి ఇంకా మెత్తగా అయిపోతుంది. అసలు ఇంత లావు ఉంది కానీ చాలా మెత్తగా ఉంది కాయ, అందుకనే నేను పీస్ తీయలేదు. సో ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉంచేద్దాం. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉంచామంటే మన కూర రెడీ, మునగ అండ్ చికెన్ కర్రీ. ఓకేనా? హలో అండి, మన కూర అయిపోయింది చూడండి. మునక్కాయ కూడా ఉడికేటప్పుడు చక్కగా వాసన వస్తుంది. సో మీ కంటికి ఎట్లా కనిపిస్తుంది? నోరు ఊరుకుందా? సో మునక్కాయ కూడా ఉడికిపోయిందండి. ఎట్లా చూపిస్తాను ఆగండి. అదిగోండి, మునక్కాయ కూడా అట్లా వచ్చేసింది. సో ఇందులో ఇప్పుడు మనం కొంచెం యాక్చువల్గా దీంట్లో మసాలాలు కూడా వేసుకోక్కర్లేదు రోజు ఇట్లా చేస్తే, కానీ ఎందుకో నాకు అక్కడ అలవాటు అయిపోయినాయి, ఇక్కడికి వచ్చాక కూడా అదే పాటిస్తా. పొడి చేసి పెట్టుకున్నది కొంచెం ఉంది, కొత్తిమీర వేస్తాను, చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, ఈ పొడి కొంచెం వేస్తున్నాను, ఎక్కువ లేకుండా. తర్వాత కొత్తిమీర. చూడండి, ఇప్పుడు చికెన్ మునక్కాయ కూర రెడీ. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఏం చేసినా కూరలో కొంచెం వెరైటీ ఉంటే ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలా చేస్తే ఇష్టపడరు కనుక నేను ఒక్కొక్కసారి జీడిపప్పు వేస్తా, ఒక్కొక్కసారి పల్లి పప్పు వేస్తా, ఒక్కొక్కసారి ఆవాలు వేస్తా, రకరకాలుగా చేస్తూ ఉంటాను నేను, ఇష్టంగా తింటారని. సో ఇప్పుడు మునక్కాయ చికెన్ వేసాను. ఈ యొక్క కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు బెల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఆల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు అందుబాటులో ఉంటాయి. అట్లాగే నన్ను ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది. సో మరి మరి యొక్క వీడియోలో మరలా కలుద్దామా. మన ఆరోగ్యం మన చేతులలో, మన చేతలలో. Thank you so much watch చేసినందుకు.